నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త చట్టం రానుందన్నమాట. అలాగే ఇక కొత్త చట్టం మనం చూసుకుంటే కానీ కువైట్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రకటనలు ఏవైనా సరే కానీ రోడ్ల మీద పోస్టర్ల ద్వారా కానీ, సైన్ బోర్డుల ద్వారా కానీ, ఒక బిల్డింగ్ పైన మనం చూసుకుంటే డిజిటల్గా ఒక టీవీ ఉంటుంది. ఆ టీవీలో అయితే ప్రకటనలు వస్తూ ఉన్నాయి. అటువంటి ద్వారిలో కూడా ప్రకటనలు ఇవ్వాలంటే అనుమతి పొందాలని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపాలిటీ కువైట్ దేశంలో ప్రకటన నిబంధనలు సవరించడానికి సమగ్ర అధ్యయనాన్ని పూర్తి చేసింది. మరియు సవరించిన ముసాయిదాను తుది ఆమోదం కోసం మున్సిపల్ కౌన్సిల్కు పంపడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. ఉల్లంఘనలకు కఠినమైన జరిమానాలు ఉంటాయని చెప్పేసి ప్రతిపాదిత సవరణల ప్రకారం లైసెన్సు లేని ప్రకటనా కార్యకలాపాలను పరిష్కరించడానికి జరిమానాలు కూడా స్పష్టంగా తెలిపారు. లైసెన్సు లేకుండా సామాజిక కార్యక్రమాలను ప్రోత్సహించే వ్యక్తులు లేదా కంపెనీలు వాటిని పునరుద్ధరించడంలో విఫలమైతే 100 నుంచి 500 దినార్ల వరకు జరిమానాలు విధించబడతాయి. అనుమతి లేకుండా వ్యాపార సంబంధిత లేదా నిషేధిత కంటెంట్ను ప్రకటించడం వల్ల 500 దినార్ల నుంచి 3000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి చెల్లుబాటు అయ్యే లైసెన్సు లేకుండా ఉంచిన వాణిజ్య ప్రకటనలు ఏవైతే ఉన్నాయో 3000 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధించబడతాయని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ నుంచి ఎటువంటి అనుమతి తీసుకోకుండా మీరు ప్రకటనలు ఇస్తే కానీ ఈ యొక్క జరిమానాలు వర్తిస్తాయి. అలాగే ఈ యొక్క ప్రకటనలు మనం చూసుకుంటే కువైట్లోని సిగ్నల్స్ వద్ద కానీ, రోడ్లపైన కానీ, బిల్డింగ్ల పైన కానీ పెద్ద టీవీ స్క్రీన్లు ఏవైతే ఉంటాయో అటువంటి వాటిలో మనం ప్రకటనలు అయితే చూస్తూ ఉంటాము. అటువంటి ప్రకటనలు ఇచ్చేటప్పుడు సంబంధిత అధికారుల నుంచి మనమైతే అనుమతి పొందాల్సి ఉంటుంది. అనుమతి పొందకుండా వాణిజ్య పరిశ్రమల శాఖ నుంచి ఎటువంటి లైసెన్సు లేకుండా కువైట్లో వ్యాపారం చేస్తే కానీ తగు జరిమానాలు విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కొత్త చట్టం అయితే రాబోయే రోజుల్లో తుది ఆమోదం కోసం మున్సిపల్ కౌన్సిల్కు పంపిస్తే municipal council Kuwait cabinet, Kuwait cabinet Kuwait రాజుగారికి పంపించిన తర్వాత ఆమోదం పొందుతారన్నమాట. ఈ ప్రాసెస్ మనం చూసుకుంటే ఎంత లేదన్నా సరే కానీ 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.